విద్యుత్ ఒప్పందాలపై KCR అనుసరిస్తున్న వైఖరి సరికాదంటూ కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జస్టిస్ నరసింహారెడ్డిని కమిషన్ నుంచి వైదొలగమనడం సరికాదంటూ KCR తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. విచారణకు సహకరించకపోవడం నేరాన్ని అంగీకరించినట్టేనని జగిత్యాలలో వ్యాఖ్యానించారు. న్యాయ వ్యవస్థను మాజీ ముఖ్యమంత్రి కించపరుస్తున్నారని, తప్పుడు ఆలోచనతో రాష్ట్ర ప్రజానీకంపై వేల కోట్ల భారం మోపారంటూ మండిపడ్డారు. KCRకు నరసింహారెడ్డి నివేదికతో భయం పట్టుకున్నట్లుందని సురకలంటించారు.
అదృష్టం ఇప్పటికైనా నీవు ఈ ఆలోచన విధానం ప్రజలు గ్రహించిండ్రు. ఈ భవిష్యత్ తరాలు ఏదైతుందో ఈ పదేళ్లలో పడ్డ భారం చాలా నాయన ఇక నువ్వు అని చెప్పని పక్కకు పెట్టిండు. సంతోషం అంటున్నా. దాన్ని ఇంకా సమర్థించే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నరసింహారెడ్డి కమిషన్ ఏ విధమైనటువంటి యొక్క రికమెండేషన్స్ ఇవ్వబోతుంది అనేది ఊహించి ఉల్టా చోరు కొత్వాలంటారు కదా, ఇలా చోరు ఉల్టా కొత్వాలు కూడా డాక్టరే. నేరస్తుడు విచారణ అధికారిని ఏదైతుందో బెదిరిస్తుండు, ఎదురే కథ అని చెప్పంటున్నాను. నువ్వు న్యాయ వ్యవస్థను కించపరుస్తున్నావు. ఇవాళ KCR గారి యొక్క ఆలోచన విధానం చెప్పంటూ నేను ఒకసారి ప్రజలు తిరస్కరించగానే నీకు న్యాయ వ్యవస్థ మీద గౌరవం పోతున్నదే. అటు జ్యుడిషియరీని ఏదైతుందో కించపరిచే విధంగా KCR గారు మాట్లాడటం ఏదైతుందో తీవ్రంగా ఖండిస్తున్నావు అని చెప్పి నరసింహారెడ్డి గారి పట్ల నువ్వు ఆరోపణలు సంధించడం ఏదైతుందో మొత్తం న్యాయ వ్యవస్థని కించపరిచినట్టు ధిక్కరించినట్టు అవుతుందని చెప్పంటున్నా.